హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Bujjamma sisters. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. మామిడికాయలు చూడగానే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుందండి, వీళ్ళు ఏదో పచ్చడి స్టార్ట్ చేసినట్టున్నారండి. అవునండి, మేమైతే ఆవకాయ పట్టడానికైతే మొదలు పెట్టేసామండి. మన బుజ్జమ్మ అయితే కాయలు శుభ్రంగా కడిగేసి ముచ్చుకలు కోసేసి ఆరబెడుతోంది. ఇవి ఇలా మొత్తం కోసేసి ఆరబెట్టేసిందండి. ఇవి కొంచెం ఆరిన తర్వాత ముక్కలు కొట్టడం అయితే స్టార్ట్ చేశారు నాన్నగారు. కాయలు అయితే చాలా చిన్న చిన్నవి అండి. ఈ సంవత్సరం అసలు కాయలు చాలా తక్కువ అంటండి, కాయలే దొరకలేదు. ఇవైతే మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారండి. నార్మల్గా కొనుక్కోవాలంటే ముప్పై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు ఉందంటండి కాయ. ఇలా మధ్యకి కట్ చేసిన తర్వాత ముందైతే మొత్తం ఆ జీడి పైన మళ్ళీ లేయర్ ఒకటి ఉంటుందండి టెంకకి, అది శుభ్రం చేసిన తర్వాత ఆ తర్వాత అయితే ముక్కలు కొడతారండి. మన బుజ్జమ్మ అయితే స్టార్ట్ చేసేసింది ఇవి క్లీన్ చేయడం. ఆ పొట్టు అయితే చాలా గట్టిగా ఉందండి. ఇంకో పొర ఉంటుంది కదా, అదైతే చాలా గట్టిగా ఉంటుంది. చాలా టైం పట్టేసింది అవి చేయడానికి. ఆ పొర అయితే ఖచ్చితంగా తీసేయాలండి, లేదంటే మనం ముక్క తినేటప్పుడు అది పొరలా విడి మన అంగిలికి దగ్గర అంటుకుపోతుందండి.
వేరుశనగ నూనె పోస్తున్నానండి, కొద్దిగా ఒక డ్రాప్ వేస్తున్నాను.
మేము పట్టేది ఆవపిండి పచ్చడి అండి. అయినా కానీ కొంచెం మెంతులు అయితే వేయించి అది కూడా పొడి చేసి వేస్తామండి. అందుకే మన బుజ్జమ్మ అయితే ఇలా మెంతులు ఫ్రై చేసుకోవడానికి కొంచెం వేరుశనగ నూనె అండి, దానికి కూడా అది కూడా కొంచెం అండి, ఒక రెండు మూడు చుక్కలు అంతే. అది వేసి బాగా ఫ్రై చేసుకుంటుంది. అసలు ఈ మెంతులు వేయించుతుంటే ఎంత మంచి సువాసన వస్తుందో అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేశారో లేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ మెంతులు వేగి చల్లారేలోపు బుజ్జమ్మ అయితే ఆవాలు స్టార్ట్ చేసిందండి కొట్టడం.
సరే కదండి, ఈ పచ్చడి పడటానికి ఆవపిండి కొడుతున్నామండి. ఈ పిండి ఆవపిండి కొట్టేసుకుని అప్పుడు వీటిని జల్లించుకోవాలండి. జల్లించుకున్న తర్వాత పచ్చడి పట్టేసుకుందాం.
మేమైతే ఒక పది సంవత్సరాల క్రితం అయితే పన్నెండు గుంచాల నుంచి ఇరవై గుంచాల వరకు పచ్చడి అయితే పట్టేవాళ్ళమండి. అప్పుడు ఇలా ఎక్కువ కదా పాడైపోతే ఏమైనా తేడా వస్తాయని చెప్పి దంచే పట్టేవారండి. మేము ఇప్పుడు రెండు గుంచాలు అనుకుంటున్నామండి పట్టడం. అంటే ఇంచుమించుగా ఎనభై శాతం అయితే తగ్గిపోయింది పచ్చడి పట్టడం. రెండు గుంచాలు పచ్చట్లోకే కదా మిక్సీ పట్టేద్దాం, ఇప్పుడు ఎవరు కూడా ఇలా దంచట్లేదు అంటే లేదు బుజ్జ మేము ఒప్పుకోవట్లేదండి, సంవత్సరం పొడవునా ఉండాలి పచ్చడి, ఇలా దంచి పెట్టుకుంటే మనకి ఇంకా తిరిగి ఉండదు, ఎలా పట్టిందో అలాగే ఉంటుంది అని చెప్పి ఇలా దంచే పట్టాలని దంచుతుందండి. ఇంకా పల్లెటూరులో అడ్వాంటేజ్ ఏంటంటే మనం ఏదైనా పని చేసుకుంటున్నామంటే ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు హెల్ప్ చేయడానికి అయితే వస్తారండి. ఈవిడ మా వదిన ఇలా దంచుతుంటే బుజ్జమ్మ ఒకదే దంచుతుందని చెప్పి ఆవిడ కూడా వచ్చారు, ఇద్దరు కలిపి దంచుతున్నారండి.
ఇలా ఆవపిండి దంచేసిన తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత కొంచెం మిగులుతుందండి లాస్ట్లో. దాని తర్వాత మెంతిపిండి మెంతులు మనం వేయించుకున్న మెంతులు అవి కూడా వేసేసి దాన్ని కూడా పిండి చేసేసుకొని దాన్ని బాగా జల్లించుకొని అప్పుడైతే మిగతా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తామండి. ఇవన్నీ అయిన తర్వాత అప్పుడైతే ముక్కలు కొడతారండి. ఇంకా ఇవి ఆవాలు కాబట్టి చాలా స్లోగా వేస్తున్నారండి, ఇంకా స్పీడ్గా వేస్తారు. చూడటానికైతే చాలా బాగుంటుందండి, వేసేవాళ్ళకి తెలుస్తుంది అది ఎలా ఉంటుంది అనేది. Bujjamma అయితే పిండి జల్లించేస్తుందండి. జల్లెడ కిందకు వస్తుంది పిండి, పైన ఉన్నదాన్ని మేమైతే మొరలు అంటామండి. వాటిని మళ్ళీ దంచుకోవాలి. మరి మీరేమంటారు కామెంట్ చేయండి. ఇలా మొత్తం ఆవు పిండి అంతా దంచేసిందండి. దాన్ని బాగా మెత్తగా అండి. ఇవి బాగా ఎండితేనే కానీ దిగవండి, ఈ ఎండలో ఎండలోనే కొట్టుకోవాలి, లేదంటే మెత్తగా అయిపోయి పిండి దిగదండి కిందకి. చూసారు కదా ఎంత బాగా వస్తుందో. ఇలా మొత్తం ఆవుపిండి అయితే జల్లించేసుకుందండి. మన వీడియోస్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. దానివల్ల మా వీడియోస్ ఏవి మీరు మిస్ అవ్వరండి. ఇలా ఆవుపిండి అయిపోయిన తర్వాత మెంతిపిండి కూడా దంచేసుకుందండి Bujjamma, అది కూడా జల్లించేస్తుంది. చాలామంది ఆవుపిండి అంటే ఆవుపిండి ఒక్కటే వేస్తారండి, మాకేమో ఇలా మెంతిపిండి కూడా వేసుకోవడం ఇష్టం. ఇంకా ఆవుపిండి మెంతిపిండి కొట్టిన తర్వాత ఎక్కువసేపు ఉంచడం బాగోదండి, చేదొస్తుంది. అందుకని చెప్పి మనం ఇవి క్లీన్ చేయడం అయ్యే వరకు అలాగే ఉండాలంటే కష్టం కాబట్టి ఇది మనకి ఎంత అయిందో దాన్ని కొంచెం కొలుచుకొని దానికి అవసరమైనంత కారం, ఉప్పు, అలాగే వెల్లుల్లిపాయలు అండి. వెల్లుల్లిపాయలు కూడా దంచేసింది Bujjamma ఆల్రెడీ. అవి కూడా వేసేసి బాగా మిక్స్ చేసి పెట్టుకుంటే ఇది ఆవుపిండి అనేది చేదు రాకుండా ఉంటుందండి. మనం దంచింది దంచినట్టు ఫ్రెష్గా బాగుంటుంది. ఇవన్నీ కలిపేసుకొని కొంచెం మూత పెట్టి పక్కన పెట్టుకుంటే మనం ముక్కలు అవి చేసుకున్న తర్వాత పచ్చడి అయితే కలిపేసుకోవచ్చండి. కారం కూడా తీసుకొచ్చేసిందండి. మన ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ చెప్పానండి, మేము కారం దంపుడు మిల్లు దగ్గరే దంపిస్తామండి. అలా దంచుకుని తెచ్చిన కారం ఇంటి దగ్గర మనం సొంతంగా తయారు చేసుకున్నది అసలు ఎంత బాగుందో చూడండి, ఆ కలర్ ఏంటి. అలాగే కారం కూడా కొంచెం పలుకుగా ఉన్నట్టు ఉంటుందండి, మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకున్నట్టుగా ఉంటుంది. ఇది తినేటప్పుడు అయితే బాగా టేస్ట్ తెలుస్తుందండి.
ఇంకా ఉప్పు అండి, ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోస్లో చాలాసార్లు చెప్పాము. మేము కళ్ళుప్పు అండి, కళ్ళుప్పే కొంచెం ఎక్కువగా కొనుక్కొని దాన్నే దంచేస్తామండి. ఒకసారి దంచేసి బాగా ఎండబెట్టి స్టోర్ చేసుకుంటామండి. ఇది ఈ సంవత్సరం చేసిందేనండి. బుజ్జమ్మ పచ్చడి కోసం అని ముందే దంచేసింది. మేము సాల్ట్ కూడా దీన్నే వాడతామండి. కూరలో అయితే కళ్ళుప్పు ఎక్కువగా వాడతాం. సాల్ట్ వాడాల్సిన దాంట్లో కూడా ఈ దంచుకున్న సాల్ట్నే వాడతామండి. ఇలా ఉప్పు కూడా వేసేసి మొత్తం బాగా మిక్స్ చేసి పెట్టుకుంటుందండి. చెప్పాను కదా, అలా అయితే చేదు రాకుండా ఉంటుంది. ఉప్పు ఎప్పుడు కూడా కొంచెం తక్కువగానే వేసుకోవాలండి. కావాలంటే మనకి మూడో రోజు తిరగమాత పెడతాం కదా, అంటే మళ్ళీ తిరగదీస్తాం కదండి పచ్చడి, అప్పుడు మనకు కావాల్సినట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇవైతే పక్కన పెట్టేసిందండి బుజ్జమ్మ. ఇంకా మొత్తం ముక్కలు అయితే శుభ్రం చేయడం అయిపోయింది. వీటిని మనకు కావాల్సిన సైజులో అయితే ముక్కలు కొట్టేస్తున్నారు. ఇదంతా పూర్తయిన తర్వాత ఇంకా పచ్చడి కలుపుకోవడమేనండి. ఈ లోపు కొంచెం వర్షం వచ్చి వెళ్ళిపోయింది.
మనం బేరం చేయమన్నాను.
పచ్చడి కావాల్సినవి అన్నీ రెడీ అయిపోయినాయండి. ఇంకా నూనె కారం వేసి ఆ ముక్కలకు పట్టించి జాడీలోకి ఎత్తేయడమేనండి. చూసారు కదా, కర్నూలు లైన్ అంటండి. మేము ఎక్కువ వేరుశనగ గుళ్ళు అయితే ఆడించడానికి చూస్తాము. ఈసారి అసలు కుదరలేదండి ఆడిద్దామంటే. అందుకే ఇంకా ఎప్పుడు బాగుంటుందని చెప్పిచ్చారని ఈ వేరుశనగ నూనె తీసుకొచ్చేసామండి. దాంతోనే పడుతున్నాం ఈసారి పచ్చడి. బిఫోర్ లాస్ట్ ఇయర్ అయితే మేము నువ్వుల నూనెతో పట్టామండి. నువ్వుల నూనెతో పట్టిన పచ్చడి చాలా బాగుంటుందండి. అయితే కొట్టు దగ్గర కొన్నదానికంటే మేము చేసుకున్నది బాగుంటుందని మేము మాకు పండినప్పుడే ఆడించేవాళ్ళమండి. ఇంక ఈసారి నువ్వులు వేయలేదు, అందుకని ఇలాగ వేరుశనగ నూనెతోనే పట్టేస్తున్నాం పచ్చడి. నువ్వులు ఉంటే మాత్రం ఖచ్చితంగా వాటితోనే చేసేవాళ్ళమండి. అది కొంచెం ఎక్కువ పని అవుతుంది. ఈసారి ఎప్పుడైనా చేస్తే మీకు అది కూడా చూపిస్తాను, ఆ నువ్వుల్ని ఎలా కడగాలి, ఎలా ఆడించాలి. ఈ వేసవకాలమే వస్తాయండి అన్నీ పనులన్నీ కూడా వేసవకాలమే ఉంటాయి. అప్పుడే ఉడికి ఎక్కువగా ఉంటుంది, ఏ పని చేయలేకుండా అయినా తప్పదు, మొత్తం అన్ని పనులు ఈ వేసవకాలంలో చేసుకోవాలి. ఇలా మొత్తం ముక్కలన్నీ కూడా ఉప్పు కారం పట్టించేసి జాడీలోకి అయితే ఎత్తేస్తుందండి బుజ్జమ్మ. అసలు ముక్కలు అయితే చాలా బాగున్నాయండి. ఇలా కలుపుతుంటేనే మేము ఒక్కొక్కళ్ళం ఐదు నుంచి ఆరు ముక్కల వరకు తిన్నామండి. అసలు ఈ మధ్యకాలంలో అలా ఎప్పుడు తినలేదు. కాయ మరీ పులుపు లేకుండా అలా అని తీగ కూడా లేకుండా చాలా బాగుందండి. అందుకే ఆ ఉప్పు కారం మొత్తం కాంబినేషన్ చాలా నచ్చింది. ఒక్కొక్కళ్ళు ఐదేసి ముక్కలు అయితే తిన్నాము.
మన బుజ్జమ్మ ఎన్ని వంటలు చేసినా ఇలా ఆవకాయ కలిపేటప్పుడు మాత్రం మా నాన్నే కలిపేవారండి. లాస్ట్ ఇయర్ కూడా చూపించాను మీకు, నాన్నే కలిపారు. ఈసారి మాత్రం బుజ్జమ్మ చేసిందండి. మొత్తం ఇలా ముక్కలైతే ఎత్తేసిందండి. దీన్ని ఇప్పుడు గాలి తగలకుండా పెట్టుకోవాలండి. బాగా పై వరకు వచ్చేసింది ఎలా అనుకోవద్దండి. ఇది మళ్ళీ రెండు రోజుల తర్వాత తీస్తాం కదండి, అప్పటికి బాగా లోపలికి వెళ్ళిపోతుంది. ఈ మిగిలిన నూనె కూడా అందులో వేసేసి, నూనె మరీ ఎక్కువ వేయకూడదండి, ఊట ఊరదు, అంటే గ్రేవీ రాదండి అందులోకి. మరీ నూనె ఎక్కువ వేసేస్తే ఊట రాదు, అందుకని కొంచెం అది ఎలాగో కారం అయింది కాబట్టి అదే యాడ్ చేసింది. ఇలా తీసిన తర్వాత దీని మీద మూత పెట్టేసుకొని కొంచెం కవర్ అండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే కవర్ వేస్తున్నాము. మొత్తం పచ్చడి అయిపోయిన తర్వాత పైన క్లాత్ కట్టేస్తామండి. ఇప్పుడైతే రెండు రోజుల కోసమే కాబట్టి ఇలా కవర్ అయితే వేసేసింది. ఇది పైకి వచ్చేసింది కదండి. దీన్ని అయితే రెండు రోజుల తర్వాత కలుపుతున్నాము. మేము ఇప్పటి వరకు అయితే పెసరవడియాలు పట్టామండి. ఆ వీడియో కూడా వస్తుంది చూడండి. చూస్తున్నారు కదండి, రెండు రోజుల తర్వాత మళ్ళీ తీసాం. ఇది చూసారా అసలు ఎంత లోతుకి వెళ్ళిపోయిందో. మనం పై వరకు పెట్టాము. పచ్చడి ఊరి ఇలా దగ్గరికి అయిపోయిందండి. ఇందులో మెంతులు ఏంటో అనుకుంటారేమో, మెంతులు కూడా యాడ్ చేస్తారండి. అవి ఇప్పుడు వేసేటప్పుడు ఒకవేళ మర్చిపోతామేమో అని చెప్పి ఆ రోజు వేయలేదు కదండి. నెక్స్ట్ డే దాని మీద చల్లేసి వదిలేసామండి. ఇవి ఊరిన తర్వాత మనం తినేటప్పుడు అక్కడక్కడ తగులుతాయండి, చాలా బాగుంటాయి మెంతులు కూడా, చేదనుకోకుండా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా మొత్తం ఒక పెద్ద టబ్లోకి అయితే తీసేసుకుంది బుజ్జమ్మ. దీన్ని ఉప్పు ఉప్పు నూనె సరిపడగా చూసి చేసుకోవాలండి. ముందే ఎక్కువ నూనె పోయకూడదు కాబట్టి తక్కువ వేసాం కాబట్టి. ఇప్పుడు మాత్రం నూనె సరిపడగా వేయాలండి, లేదంటే పచ్చడి సువాసన పోయి వేరే వాసన వస్తుందండి. నూనె మాత్రం కరెక్ట్గా ఉండాలి. అలాగే ఉప్పు కూడా తక్కువ ఉండకూడదండి, ఉండాల్సినంతే ఉండాలి ఉప్పు కూడా. ఇందులో ఏది తక్కువైనా సంవత్సరం పాటు నిల్వ ఉండాల్సిన పచ్చడి మధ్యలోనే పాడైపోతుందండి. బుజ్జమ్మ అయితే పచ్చడి కలిపేస్తుందండి. ఈలోపు ఒక చిన్న విషయం అండి, కామెంట్ చేయండి కానీ వీడియో అయితే పూర్తిగా చూసి కామెంట్ చేయండి. మీరు స్కిప్ చేసేస్తే మాత్రం మీకు అర్థం కాదండి మేమేం చేసింది. సో అందుకని మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, వీడియో అయితే పూర్తిగా చూసిన తర్వాత కామెంట్ చేయండి. అప్పుడు మీకు ఏ విషయం మీద కామెంట్ చేస్తున్నారనేది ఒక క్లారిటీ అయితే వస్తుంది. స్కిప్ చేసేసి అది క్లారిటీ లేదని చెప్పి కామెంట్ అయితే చేయొద్దండి. బుజ్జమ్మ అయితే కొంచెం ఆయిల్ వేసేసి కలిపేసుకుంది కదండి. అసలు ఆ కలర్ చూస్తుంటే నోరు ఊరిపోతుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఇంక ఇలా కలిపేసిన తర్వాత ఇవి ముగ్గురికండి ఈ పచ్చడి, మాకు బుజ్జమ్మ వాళ్ళకి అమ్మ వాళ్ళకి అండి. ముందైతే బుజ్జమ్మ అమ్మ వాళ్ళకి తీసేస్తుందండి. ఇక్కడ వాళ్ళు జాడీలోనే పెట్టుకుంటారు, ఇంకా జాడీలోకి ఎత్తేస్తుంది. తర్వాత బుజ్జమ్మ వాళ్ళకండి, వాళ్ళకి మళ్ళీ సెపరేట్గా చేస్తుంది, అది కూడా చూపిస్తాను మీకు.
ఇంక ఇదేనండి అమ్మ వాళ్ళకైతే ఇంత సరిపోతుంది. ఒకవేళ కావాలంటే మళ్ళీ భుజం తీసుకెళ్తుందిలేండి. నేను కూడా ఇందులోదే కొంచెం, మేమైతే మరీ ఎక్కువ తినమండి పచ్చడి, చాలా తక్కువ, ఎప్పుడో ఒకసారి వేసుకుంటాము. అది వర్షాకాలంలో అయితే ఆ వేడి వేడి అన్నంలో పచ్చడి చాలా చాలా బాగుంటుంది కదండి, ఆ టైంలో వాడతాము. అందుకే అప్పుడు అవసరమైనప్పుడే తీసుకెళ్తాను నేను. ఇదైతే అమ్మ వాళ్ళకి, ఇప్పుడైతే బుజ్జమ్మ వాళ్ళ కోసం తీసుకుంటుందండి.
కాదు, దాని మీద నిలబెట్టేసుకో.
ఇలా బకెట్లో పెట్టి ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోతుంది. వేరే దాంట్లో అయితే నూనె కదండి బాగా పైకి తేరిపోతుంది, పాడే అది బయటకు వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అందుకని ఇలా బకెట్లోకి ఎత్తేస్తుంది మొత్తం. అక్కడికి వెళ్ళిన తర్వాత తను వాళ్ళ జాడీలో పెట్టేసుకుంటుందండి పచ్చడి వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత.
ఆ, ఈసారి అట్లేసుకోవచ్చు.
ఇదైతే బుజ్జమ్మ వాళ్ళ కోసం అండి. మన పచ్చడి అయితే ఇలా పూర్తయినట్టేనండి. అలాగే ఈరోజే మాగాయండి, మేమైతే బుజ్జమ్మ రాకముందే కొంచెం మాగాయకి కలిపేసామండి, అది కూడా చూపిస్తాను మీకు. ఇలా మొత్తం బుజ్జమ్మ వాళ్ళ పచ్చడి అయితే పక్కకు పెట్టేసి ఇప్పుడు మాగాయ తీసుకుందండి. చెప్పాను కదా ముందే పట్టేసాం మేమని, దాన్ని కూడా ఈరోజు బుజ్జమ్మతో కలిపించేస్తున్నాం. అంటే బుజ్జమ్మ రాకముందు పట్టామండి. ఇంకా సరే
పట్టి చూసుకో.
ఈ పచ్చడితో పాటు ఇది కూడా కలిపించేద్దామని చెప్పి కలుపుతుందండి బుజ్జమ్మ. ఇందులో అయితే ఇంకేం యాడ్ చేయలేదు, కొద్దిగా అంటే కొద్దిగా నూనె, ఉప్పు కారం అన్నీ సరిపోయాయండి. నూనె మాత్రం యాడ్ చేసి దీన్ని కూడా ఒకసారి తిప్పేసి పక్కన పెట్టేస్తుంది. ఇలా పచ్చళ్ళు అయితే రెడీ అయిపోయినాయండి, ఆవకాయ మాగాయి కూడా. ఇప్పుడు జాడీకి అయితే ఇలా క్లోజ్ చేసేస్తుందండి. ఇలా పెట్టుకుంటే పచ్చడి ఎన్ని రోజులున్నా అసలు ఏ తేడా లేకుండా చాలా బాగుంటుందండి. ఇలా క్లోజ్ చేసేసి దీన్ని అయితే స్టోర్ చేసుకుంటారు. ఇప్పుడు అసలైన టైం అండి, మనం పచ్చడి పట్టామంటే ఉండాల్సిందే ఏంటి, ముద్దలు. అసలు ఆవకాయ ముద్ద తింటే ఇంకేం కావాలి చెప్పండి, మొత్తం అందరూ ఎగబడిపోతున్నారు. సో చూసారు కదండి, మేమైతే ఆవకాయ ఇలా పట్టుకున్నాం, ఇలా తిన్నాం. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాం. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో ఇంకా కొంచెం ముందుకెళ్తుంది. సో లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మేమైతే ఈ పచ్చడి తినే బిజీలో ఉన్నాము. Thanks for watching. Have a nice day. Bye bye.